ఆలయాలను, సనాతన ధర్మాన్ని, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, మోక్ష మార్గాన్ని కాపాడి సమస్త మానవాళికి మేలు చేసిన నిజమైన వైష్ణవుడు మన సమతామూర్తి అయిన రామానుజాచార్యులు. ఈయనను దర్శనం చేసుకుంటూనే ఈయన చుట్టూ మనం ప్రదక్షిణగా 108 దివ్య దేశాలను ఒకే చోట సందర్శించుకోవచ్చు. మనిషికి 250 టికెట్. 40 పైన మంది కలిసి వెళ్తే 200 మనిషికి టికెట్. చెప్పులు, బ్యాగులు, మొబైల్ ఫ్రీ కౌంటర్లో పెడతారు. గేట్ నెంబర్ 2లో మనం లోపలికి వెళ్ళినప్పుడు ఇవి మనం ఇచ్చేస్తాము. 8వ గేట్ నుంచి బయటకు వచ్చినప్పుడు మళ్ళీ వాటిని మనకు తిరిగి ఇస్తారు. చాలా పరిశుభ్రమైన వాతావరణాన్ని ఏర్పాటు చేశారు. స్నానాల గదులు, టాయిలెట్లు కూడా చాలా శుభ్రంగా ఉంచారు. అన్ని దివ్య దేశాల్లో మనకు వాటి గురించి అర్చకులు చెబుతూ ఉంటారు. లిఖితపూర్వకంగా కూడా అంతటా సమాచారం ఉంది. నిర్దిష్ట ప్రదేశాల్లో మాత్రమే ప్రసాదాలను అమ్ముతున్నారు. బయట నుండి తినుబండారాలకు ప్రవేశం లేదు. మొబైల్ లేకపోవడం వల్ల చాలా చాలా ప్రశాంతంగా ఉంది. ఇది దర్శించుకుంటే ఇంకేది దర్శించుకోని అవసరం లేదు అన్నంత దివ్యంగా ఇక్కడ స్వామి శ్రీమన్నారాయణుడు 108 విధాలుగా కొలువై ఉన్నాడు. ప్రతి దివ్య దేశంలోనూ అర్చకులు మనతోని మంత్రం చదివిస్తారు. ఎక్కడికక్కడ స్వామివార్లకు చిన్న చిన్న సేవలు మనం చేసుకోవచ్చు. ఒక దగ్గర ఉయ్యాలు ఊపడం, ఒక దగ్గర పెళ్ళైన వాళ్ళకి కంకణాలు కట్టడం, శనిగ్రహ దోషాలకు నూనెను దీపంలో పోయించడం. దీనికి 20 రూపాయలే, కానీ మనం ఎంతమంది అయినా ఒక డబ్బాను వాడుకోవచ్చు. వాళ్ళు ఎక్కడా కూడా డబ్బులు ఆశించడం లేదు ఎవరు కూడా. ఏ సమస్య అయినా మనం చెప్తే దానికి తగ్గట్టు ఆ దివ్య దేశానికి వాళ్ళు ఎన్ని ప్రదక్షిణలు చేయాలనేది చెప్తారు. ఒక మంత్రం చెప్పి ప్రదక్షిణలు చేయిస్తారు. పెళ్ళి వివాహ సమస్యలు ఉన్న వాళ్ళు శ్రీవిల్లిపుత్తూరు దివ్య దేశంలో 50 రూపాయలు ఇస్తే మనకు అక్కడ స్వామివారి దగ్గర ఉంచినటువంటి పసుపు పూసిన కొబ్బరికాయను మనకి ఇస్తారు. మనకు మంత్రం చెప్పి 11 సార్లు ప్రదక్షిణలు చేయిస్తారు. ఇంట్లో చదువుకునే మంత్రం కూడా ఇస్తారు. ఆ తర్వాత ఆ కొబ్బరికాయను ఏం చేయాలో కూడా చెప్తారు. అలాగే భూ సమస్యలు, వివాహ సమస్యలు ఉంటే వరాహస్వామి ప్రదక్షిణలు చేయిస్తారు. ఇలా అన్నీ చాలా చిన్న చిన్న సేవలు, చాలా వరకు అన్నీ ఉచితమే. లేకున్నా కూడా చాలా తక్కువ డబ్బు, 20 రూపాయలు, 50 రూపాయలు అంతే. ముందు మనం లోపలికి పోయేటప్పుడే ఫ్రీగా మనకి తిలకాలు పెడతారు. ఒకే చోట 108 స్వరూపాల్లో మన శ్రీమన్నారాయణుడిని 108 సార్లు దర్శనం చేసుకుంటాము. ఈ దర్శనాలన్నీ అయిన తర్వాత చివరిది 108వది పరమపద దర్శనం, అది కూడా మనతో చేయిస్తారు. ఆ గుడి కూడా చాలా వైవిధ్యంగా ఉంటుంది, అన్ని గుళ్ళ కన్నా అది వైవిధ్యంగా ఉంటుంది. అక్కడ కూడా మనకు మంత్రం చెప్పించి మనతోని 2 ప్రదక్షిణలు చేయిస్తారు. ఇవన్నీ చేసుకున్న తర్వాత అసలు ఇంకేమీ చేయాల్సిన అవసరం మనకు ఉండదు. మిగతా చాలా ప్రదేశాల్లో అంటే గోల్డెన్ టెంపుల్, వెల్లూరు కానీ ఇట్లాంటి చాలా ప్రదేశాల్లో మనం గంటల తరబడి వాళ్ళ షాపుల్లో తిరగాల్సిన అవసరం వస్తూ ఉంటుంది. కొన్ని ఇస్కాన్లో కూడా ఇట్లాంటి పరిస్థితులే ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం అటువంటిది ఏం లేదు. అన్నట్టు మనము దర్శనాలన్నీ అయిపోయిన తర్వాత క్యాంటీన్కి వెళ్ళే మార్గంలోనే మనకు ముందే శ్రీప్రసాదం ఇస్తారు. అది ఎంత అడిగితే అంత ఇస్తున్నారు. ఆ తర్వాత మనం క్యాంటీన్కి కూడా పోవచ్చు. క్యాంటీన్ నుంచి మనం బయటికి రాగానే ఆ గేట్ నెంబర్ 8లోంచి మనకు ఆ మొబైల్ బ్యాగులు అన్నీ ఇచ్చేస్తారు కదా. క్యాంటీన్లో థాలీ అంటే ప్లేట్ మీల్స్ 170 రూపాయలు ఉన్నాయి. కర్డ్ రైస్ 80 రూపాయలు, సాంబార్ రైస్ 80 రూపాయలు. ఇవి క్యాంటీన్లో ధరలు. మళ్ళీ మనకు పళ్ళ రసాలు కూడా ఇస్తున్నారు. రకరకాల పళ్ళ రసాలు 50 రూపాయలు, 60 రూపాయలు అట్లా ఉన్నాయి. సాయంత్రం 5 తర్వాత టిఫిన్లు కూడా ఉంటాయట క్యాంటీన్లో. దర్శనాలు చేసుకుంటున్నప్పుడు మధ్యలో మనకు ప్రసాదాల కౌంటర్లో మాత్రం ఏ ప్రసాదమైనా 50 రూపాయలే. అంటే 50 రూపాయలకు 3 బాదుషాలు, లేకపోతే 50 రూపాయలకు 2 మైసూరు పాకులు, ఇట్లా 50 రూపాయలకు ఒక కప్పుడు పులిహోర ఇట్లా ఉన్నాయి. చాలా తక్కువ ధరలోనే ఉన్నాయి. అవి ముందే కొనుక్కొని పెట్టుకోవచ్చు. రకరకాల పాల ఉత్పత్తులు కూడా ఉన్నాయి, లోపల ఉన్నాయి. బాదాం milk, rose milk, chocolate milk ఇట్లా. ఇక్కడ పని వాళ్ళు కూడా భక్తుల్ని చాలా గౌరవంగా ఆదరంగా చూడడము, అందరికీ జై శ్రీమన్నారాయణ అని పదే పదే చెప్పించడము, ఇలా ఇక్కడ భక్తిభావాన్ని బాగా ప్రచారం చేస్తున్నారు. అందరూ దీన్ని సందర్శించి భగవద్ అనుగ్రహానికి పాత్రలు కాగలరు. జై శ్రీమన్నారాయణ.